పదకొండో సర్గలో ఇరవై ఆరో శ్లోకం రాజతాని చూర్ణాని రాజతాని చూర్ణాని భాజనాని మహాకపి భాజనాని మహాకపి

नाम नारी नाम, नाम यत्र नारी नाम, नाम यत्र सुभ्राणि सुभ्राणि बहुधा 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 पुनः पुनः परस्परं सश्लिष परस्परम समास्लिष्य परपरता शिष्य परस्परम समास्लिष्य काश्चित सुक्ता वरांगनाः सुक्ता वरांगनाः काश्चित वस्त्रमन्येष्यः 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 काश्चिक्चेव वस्त्रमन्येष्यः स्वपंतियः परिधायचा स्वपंतियः परिधायचा स्वपंतियः परिधायचा स्वपंतियः

सीधौर मधुर सस्यचा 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 विविधस्यचा माल्यस्या विविधस्यचा माल्यस्या विविधस्यचा माल्यस्या भूपस्य विविधस्य चा, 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 बहुधा मारुतस्त्रा, बहुधा

శ్యామావదాతాస్తత్రాంయా హ శ్యామావదాతాస్తత్రాంయా హ శ్యామావదాతాస్తత్రాంయా హ శ్యామావదాతాస్తత్రాంయా కాచితకృష్ణావరాంగనః కృష్ణావరాంగనః కాచితకృష్ణావరాంగనః కృష్ణా

तारां अर्घयि नाम्यसुतानां रूपमासिद्यथैवहि रूपमासिद्यदैवहि रूपमासिद्यदैवहि रूपमासिद्यथैवहि रूपमासिद्यदैवहि रूपमासिद्यदैवहि एवम सर्वमशेषेणाम एवम सर्वमशेषेणाम

नहिमे में नहिमे नाम नहिमे में नहिमे नाम नहीं में परदारा नाम नहीं विषय है भक्ति विषय है भक्ति दुष्ट विषय है भक्ति दुष्ट विषय है आयम चात्रमाया दुष्टा आयम

वैकृत्युपे हे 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 मनो हेतु <Sage> <Hawaii dus>

ముప్పై ఎనిమిదో శ్లోకంలో చూడండి పరదార అంటే స్త్రీ పరదారులని ప్రసూప్త్య నిరీక్షణం ఇదం కలు మ్యర్థం ధర్మలోపం కలిసి అక్కడ అనేక మంది స్త్రీలు విచ్చలవిడిగా ఉన్నారు అంటే ఒక మాకు బాగా అనుభవంలోకి వచ్చిన విషయం ఏంటంటే బాయ్స్ గర్ల్స్ ఇద్దరు ఉన్నారు అనుకో ఒక క్యాంపస్ లో ఈ ఆడపిల్లలు చాలా పద్ధతిగా ఉంటారు అంటే మగపిల్లలు కొంచెం అటు ఇటుగా ఉన్నా మగపిల్లలు ఆట పట్టిస్తారు ఏడిపిస్తారు అదే ఆడపిల్లలు కాలేజీలో పనిచేస్తుంటాడు అక్కడ వాళ్ళకి ఎలాంటి పెరుకుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు అంటే మౌ పిల్లలు చూస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది వ్యవహారం ఎవరు లేనప్పుడు విచ్చల విడిగా పైగా వాళ్ళందరూ రాక్షస స్త్రీలు శుభ్రంగా తాగి పడుకున్నారు అందరూ ఎలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారో వాళ్ళు వాళ్ళని చూశాను అయ్యో నాకు ధర్మలోపం జరుగుతుందేమో ఇదంత మా అత్యర్థం ధర్మలోపం కలిశీ నాకేమన్నా ధర్మలోపం జరుగుతుందేమో నేను ధర్మాన్ని ఎందుకు ఈయన బ్రహ్మచారి కదా బ్రహ్మచారిగా ఉంటూ మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీలని చూశాడు ఈయన కాదు చూసి ఈయనకి ఈయనే చర్చించుకుంటున్నాడు తర్ తర్కించుకుంటున్నాడు అయ్యో నాకేమన్నా లోపం జరుగుతుందేమో ధర్మహాని జరుగుతుందేమో నా బ్రహ్మచర్యానికి ఏమన్నా హాని జరుగుతుందేమో అని ఆలోచించుకుంటూ ఈయన వాళ్ళని చూడటానికి అక్కడికి వెళ్ళలేదు వాళ్ళని చూద్దామని అక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాడు సీతాదేవిని వెతుకుతూ రావణ మందిరంలో సీతాదేవిని వెతుకుతూ వెళ్ళాడు మనకి అసంకల్పితంగా అక్కడ తారసబడింది తారసపడిన దానికి మనం చేసేదేం లేదు పైగా అతనికి అతనే సమర్థించుకుంటున్నాడనమాట నహిమే మన సాం వైకృత్యము పద్యతే అలాంటి సమయాల్లో ఎలాంటి వస్త్రాలు లేకుండా వ్యవస్థలుగా ఉన్నటువంటి స్త్రీలను చూసినప్పటికీ ఇతను ఇతను ఎలాంటి మనోధికారం కలగలేదు కాబట్టి నా మనసు పదిలంగా ఉంది నిశ్చలంగా ఉంది కాబట్టి నాలో ఎలాంటి లోపం లేదు నా బ్రహ్మచర్యానికి ఎలాంటి తప్పిదం లేదు అని ఈయనే మళ్ళీ సరిపెట్టుకుంటున్నాడు అనమాట సహజంగా మనం చేసిన తప్పును కూడా మనం విచారించాం ఈ చెయ్యన తప్పుకి ఈయన పాప ఆలోచించుకుంటూ అయ్యో నేను తప్పు చేశారేమో నా వల్ల ఏమైనా అపచారం జరిగిందేమో నా బ్రహ్మచర్యానికి ఏమైనా లోపం జరిగిందేమో అని ఆలోచించుకున్నాడు ఈయన ఆలోచించుకుని మళ్ళీ ఈ సమర్థించుకున్నాడు అనమాట నాణ్య నాణ్య

స్త్రీషు ఆడవాళ్ళ కదా వెతకాలి ఇంకెక్కడ ఉంటుంది ఈవిడ గారు ఒక లేడి తప్పిపోయింది అనుకోండి ఒక స్త్రీ తప్పిపోయింది అనుకోండి లేళ్ల మధ్యలో వెతికితే ఉపయోగం ఉందా ఉపయోగం లేదు కదా సహజంగా జంతువులన్నీ గుంపులు గుంపులుగానే జీవిస్తాయి ఏ జంతువు చూడండి అది ఒంటరిగా జీవించదు సింహాలు పులులు లేళ్లు ఇవన్నీ వాటి పరివారంతో అవి జీవిస్తూ ఉంటాయి అనమాట కాబట్టి ఒక స్త్రీని వెతకాలన్నప్పుడు ఎక్కడ వెతకాలి స్త్రీల మధ్యలోనే వెతకాలి మొత్తం అంతా వెతికేశాడు రావణ అంతపురం అంతా వెతికాడు ఈయన కనపడలేదు అప్పుడు ఈయన చర్చించుకుంటున్నాడు అనమాట

वाल्मीक आदि सुंदर कांडे एकादश सर्ग संपूर्ण